హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఓడి బియ్యం అయితే కలుపుకున్నాము. తీ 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 మా అక్క కంకణాలు కడుతుంది.
మా అక్క కంకణాలు కడుతుంది.
మా మా ఆడబిడ్డ
మా పె మా
నిలుదే.
మా పెద్ద ఆడబిడ్డ మా పెద్ద ఆడబిడ్డ మా చిన్న ఆడబిడ్డ కడతాను.
పెద్దాడి బిడ్డకు మా పెద్దాడి బిడ్డ ఇగో ఇగో ఎంటికలకు టవల్ చుట్టుకున్నామా పెద్దామ, ఇగో అక్కడ కూర్చున్నామా చిన్నామా, ఇగో ఇక్కడ నిలబడ్డామా పె చిన్నామా.
మా ఆడబిడ్డ మా పెద్ద ఆడబిడ్డ
అందరు చిన్న పెద్ద. ఓడి బియ్యం అయితే కలుపుకున్నాం ఫ్రెండ్స్. బద్దిపోచమ్మ కాడికి పోతానికి రెడీ అయినాం. బోనాలు అయితే రెడీ అయినాయి. ఇగో బోనాలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. వెయ్యి గంటల బోనం ఒకటి, ఇక పాల బోనం ఒకటి. బోనాలు అయితే రెడీ అయినాయి. బియ్యం కూడా కలుపుకున్నాం. ఓడి బియ్యం కూడా రెడీ అయినాయి.
ఇగో కంకణం కడుతుంది.
కంకణాలు కట్టుకుంటాను,
ఇగో ఇప్పుడే కట్టిర్రు, మాకు కంకణం
కంకణాలు కడతాంది.
కంకణాలు కట్టుకుంటాను.
కట్టిర్రు ఫ్రెండ్స్. మేమందరం చల్లగా ఉండాలని దీవించండి మీరందరూ.
చూస్తారా ఫ్రెండ్స్?
ఆ కవిత దారం.
మీరు కూడా దేవుని కాడికి వస్తే రావచ్చు. బాగా రష్ అయితే ఇప్పుడు ఉన్నది. మళ్ళీ వచ్చే వారం వరకు ఇంకా పెరిగేటట్టున్నది.
ఇంకొకటి.
మంది అయితే బాగానే ఉన్నారు ఫ్రెండ్స్. మేమైతే పోయినాం పొద్దుగాల పోతే ఇప్పుడు వచ్చినాం.
ఇప్పుడు వచ్చిన.
ఎంత నాలుగు గంటలకు లేచిపోతే పదకొండు అయింది ఫ్రెండ్స్. ఇప్పుడే వచ్చినాం. రష్ బాగున్నది. చూస్తారా? బాయ్ మరి, ఉంటాను.